ఉద్యోగులుగా ఎంపికైన పలువురు ఉద్యోగులను మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్ ఆధ్వర్యంలో ఎంపీడీఓ షేక్ మెహబూబ్ సుబానీ పర్యవేక్షణలో ఘనంగా సత్కరించారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ అమృతలూరు మండల పరిధిలో పనిచేస్తున్న ఎంఈఓ ఒకటి ఉయ్యూరు వెంకటేశ్వరరావు, మండల పరిషత్ కార్యాలయ పరిపాలనా అధికారి కె వాణిలను ఉత్తమ ఉద్యోగులుగా ఎంపిక చేసి ఆగస్టు పదిహేనున జిల్లా కలెక్టర్ ప్రశంసా పత్రం అందజేశారు. అదే క్రమంలో పేపర్లు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న సాంబశివరావును సెప్టెంబర్ ఐదవ తేదీన గురు పూజోత్సవం పురస్కరించుకుని జిల్లా స్థాయి ఉపాధ్యాయునిగా ఎంపిక చేసే ప్రశంసా పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ కె రమేష్ బాబు, సర్పంచులు, ఎంపీటీసీలు, మండల విద్యా వనరుల కేంద్రం, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.